పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం షష్టమ పీఠాధిపతులు శ్రీ ఉమర్ ఆలీషా గారి సాహిత్యంలోని చక్కని పద్యాలను విందాం. వెదకి నీ నా మహావాక్య పదములకున్ ఉపనిషద్యుక్తులను నేర్చినుచ్చరించి పలుకన్ అద్వైత వ్యవహారమగును జూవి కలుషగత వేషభూష ఆఖైలలీష. నీవు నేను అని తెలిపే మహావాక్యములను వెతకి వాటికి ఉపనిషత్తుల యందలి ఉపమానములను చేర్చి చేయు వాదోపవాదములు అద్వైతము యొక్క సత్యాసత్య నిర్ణయ మార్గమగున. శబ్దమెవ్వేళ తనయందు శాంతి నొందున్ అప్పుడు గుణదశేంద్రియములున్ ఆగిపోవు తెలియబడు జీవుడేనని తెలియవలయు కలుషగత వేషభూష ఆఖైలలీషా. ఏ సమయమునందు తనయందు శబ్దము శాంతించునో అప్పుడు గుణములు 10 ఇంద్రియములు ఆగిపోయినప్పుడు తెలియబడుచున్న జీవుడు నేననే చైతన్యమేనని తెలియవలయును. ఎవ్వడయ్యను భగవంతుడీశ్వరుండున్ అక్షరుండును కూటస్థుడతడు జీవుడేయనగా వాడే నిర్మలుండి చట చూడ కలుషగత వేషభూష ఆఖైలలీషా. భగవంతుడు, ఈశ్వరుడు, అక్షరుడు, కూటస్థుడు ఎవరనగా జీవుడే. ఆ జీవుడు నేనను వాడే నిర్మలాత్ముడు.